హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వినాయక చవితి తర్వాత రోజు వ్లాగైతే ఇది మాత్రం. వ్లాగైతే ఏం తీయలేదు. వినాయక చవితికి నిమజ్జనం రోజుకి ప్రసాదానికి అయితే మాత్రం మాకైతే ఐదు ఉభయాలు ఉన్నాయని చెప్పాను కదా, ఐదు ఉభయాల తరపున అయితే ఏదో ఒకటి అయితే మాత్రం స్వీట్ చేసి పెడతారు. ఒకరు పాయసం కానీ, ఒకరు అయితే పొంగల్ వచ్చేసి, ఒక్కొక్కరు ఒక్కొక్కటి లడ్డు, ఒక్కొక్కరు రవ్వ లడ్డు అలా అయితే చేసి పెడతారు. మా బ్యాచ్ అంతా మేమంతా కలిసి మా ఉభయం తరపున అయితే మాత్రం రవ్వ లడ్డు చేద్దాం అయితే అని అయితే అనుకున్నాము. ఎప్పుడైనా వేరే అత్త వాళ్ళు చేస్తారు, ఈసారి వాళ్ళకి కుదరలేదని చెప్పేసి అయితే మాత్రం బ్యాచ్ అంతా అయితే రంగంలోకి అయితే దిగేశారు. అయితే 7 కేజీలు అయితే రవ్వ అయితే తెచ్చారు. దాంట్లో ఒక 5 కేజీలు పంచదార, ఇంకొచ్చేసి కొబ్బరి ఒక అర కేజీ అలా వేశారు. ఒక అర కేజీ జీడిపప్పు, ఎండు ద్రాక్ష అవి అయితే అవి ఒక అర కేజీ, అవి ఒక అర కేజీ తెచ్చారు. నెయ్యి అయితే 1.5 కేజీ అయితే తెచ్చారు. తర్వాత అన్నీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ చూడండి. ఇది వచ్చేసి హరితొదిన. వీళ్ళైతే సపరేట్గా అయితే లడ్డు చేస్తారంట ఎప్పుడైనా. ఇంకా ఎప్పట్లాగైతే వీళ్ళు సపరేట్ అయితే లడ్డు అయితే చేసేసారు. ఉభయంలో కాకుండా వీళ్ళు ఎవరైనా విడిగా తేవాలనుకున్న వాళ్ళు, ఫ్రూట్స్ తేవాలనుకున్న ఫ్రూట్స్, ఇలా ఏదన్నా సపరేట్గా తేవాలనుకున్న వాళ్ళు, ఎవరికి నచ్చింది అయితే వాళ్ళు అయితే చేస్తారు. వీళ్ళైతే ఇలా చేశారు. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. నెక్స్ట్ అయితే మాత్రం చూస్తా ఉండండి.
ముద్ద చేయాలండి.
మేము బాగాలేదే.
నువ్వు బట్టి యూజ్ చేయాలి ముద్దలా.
ప్లేట్ పెట్టత్తా, ప్లేట్ పెట్టు. ప్లేట్, చిన్న ప్లేట్లు ఉంటాయి చూడు, అన్నంలో పెట్టుకుంటాం కదా పెళ్ళిళ్ళలో.
పాలు బాగా వేడి వేడి.
పాలు ఉంచారా? మీకు ఎన్ని లీటర్లు ఉంచారా?
రెండు. మూడు వేసుకో.
ఓయ్, ఇంటికాడ ఏం లేదని ఈడ. మళ్ళా
ఏంది? గోడ కాగితం భలే డీజిల్లో పోసుకురా కలబెట్టుకునే. గంట ఇస్తే గంటతోనే కలబెడతా కానీ
సరే, ఓకే.
గంట ఇస్తే కలబెట్టి డీజిల్లో పోసుకుంటే ఎవరు చేసే ఎవరు చేస్తారు, సరిపోద్ది.
పెద్ద డిష్లు.
పాలున్నాయా?
ఇంకేం పాలు, పాలు కాబెట్టలా? ఇంకా పాలంట.
అయ్యా, రెండు. చాలా బిడ్డలు ఇంట్లో ఉందంట.
లేట్ అవుతుంది పడదని గబగబా తురుము.
ఏంది ఇదే?
నాకు తెలియదు, వాళ్ళని అడిగా.
పోయింది.
ఆహా, గోడకాయ మొత్తం కలిపెట్టేసి అంతా ఒకే లెవెల్లో వచ్చేస్తుంది అది.
తెచ్చుకొని వచ్చాను గోడకాయ ఇంటికి.
దాపో.
గోడ కాగితం కాసిన కాలద్ది గోడ కాగితం అయితే గుడ్డ కావాలా?
డీసులు కావాలంటే
మా ఇంట్లో రెండు ప్లేట్లు పెద్ద దీనికన్నా పెద్ద రెండు ఉన్నాయి.
పాటించారు, పాట పాటించారంట, పాట పాటేశారా?
కాటన్ అయితే మా ఇంట్లో
ఏం కాదులే.
అట్టే చెప్పొద్దంట. లుంగి అంట.
ఎత్తుకోరా, ఏమొద్దే కానీ నీకు అట్ట కలవదురమ్మా.
ఇదే బాగా చేసుకో. ఇంట్లో పెడితే ఇల్లు అడ్డం అంటుంటారు.
వేసుకొని తొందరగా 5 మెగా సబ్బు కాడకు వేరే చేసేసుకుని ఎత్తుకొని వెళ్ళిపోద్ది.
ఇంట్లో పెడితే ఇంట్లో అడ్డం అంటుంటారు.
చూడు, ఈ డీసు సీదా తోడికి ఎత్తుకుపోయి అది చేసుకుందాం ఉండలు.
ఏడైతే తలా 10 ముద్దలు వస్తుంది, మంట వస్తుంది.
గంట సేపటి నుంచి, గంట సేపటి నుంచే.
గాలి తోలుతుందిలే వదిన, గాలి తోలుతుందిలే.
ఓక ఏమైంది గింజా? ఎవరా ముక్కాలు కేజీ గింజలు ఏగాల్సింది, అర కేజీ ముక్కాలు కేజీ గింజ మంట రావద్దా? గాలికి గ్యాస్ అవునా మండుతుందా?
అర కేజీ అమ్మాయ్యా.
అర కేజీ గింజలు పెట్టాక మొత్తం డీసు అట్లాగా మొత్తం కలపాలి దాన్ని.
మాయ్.
పాలు బాగా
చిల్లరగాయలు పెట్టకూడదు మేము వాటి ప్యాక్ చేయనా?
చూడు, ఆ డిష్లో అంటులో పోసి కలిపి ఒక్కో డిష్లో పెట్టి అమ్మాయి దాంట్లో సరిపోద్ది.
అంతే, మొత్తం కలిపేసి ఆ డీసులు పోసి పాలు పోసి పిసుకొని పెట్టేసుకొని సరిపోద్ది.
మొత్తం కలిపేసి ఆమె డిష్లో పెట్టి సరిపోద్ది.
నేను కలపెడితే ఎంత కాసేపు కింద ఏం లేదు మాయ్.
నీసు దాని మీద అటు పెట్టండి.
ఒక్క వద్దులే, మళ్ళీ మొత్తం నేనే చేసిన.
నీసు అలా ఏదైతే సీల్ పెట్టి పెట్టు, సిల్వర్ పెట్టుకుంటారు.
అసలు బాగా అట్ట కలవదులే శ్రీదేవే. నువ్వు బాత్ మీద పోయాలా, కలబెట్టాలి, అప్పుడు డీసులు పోసి అప్పుడు
వాటితో ఏం పని అంటే ప్రసన్న,
నీ కూడా పోయాలి కదా వదినా.
అయ్యో, దాని మీద కలబెట్టి పెట్టి.
ప్రసన్న, వాటితో ఏం పని అంటే
స్పీడ్గా కలపాలి.
ఇందాక అట్ట బోర్డు కలర్లో చూసానా?
నువ్వు పోసేయండి, ఇంక పోసేయండి.
పోయమ్మా బాబా, పోసే దాంట్లో మసిపడి పట్టుకొని పోసి కలిపి నాలుగు పక్కన కలిపి.
నువ్వు పోయమ్మా, అమ్మా రామా, పోయమ్మా. మంచిగా డాబా ఆ పక్క ఈ పక్క పట్టుకోమ్మా.
ఆ పక్క ఈ పక్క పెట్టుకోమే. ఆ పక్కే పట్టుకునేది అమ్మాయి అది పడుతున్నా.
పట్టుకునేనా?
మళ్ళీ షూ పట్టుకో, షూ పట్టుకోమ్మా.
కావాలా?
షూ పట్టుకో, రెండు మసి పట్టుకో. అట్లా
అట్టగా అట్ట అటు పట్టుకో. అట్ట పట్టుకుంటే అని
అది
చూసేసి
వచ్చేసిందా?
పడిపోయింది.
దీంట్లో కూడా కొంచెం
కొంచెం వేయండి, అది వేసి
అయ్యే.
చేయబెడవకు.
పర్లేదులే, అదేముంది కానీ అది ఎంత పొంగే కానీ అదో పొంగు
ఏహే, దాంట్లో ఏముందో బోడి దాన్ని పొంగి.
గుడ్డిచ్చిందిలే, గుడ్డది
అదైతే పని అది చిరుగులమ్మ అదే.
కలుసుకుంటుంది.
అవునా?
నేను ఎప్పుడు ఆడ పారేస్తాను.
అదే అదే.
మట్టి పడుతుంది. అవును, అమ్మ నమ్మకం
గట్టి దట్ట.
జాగ్రత్త జాగ్రత్త పోయి పొడుగ్గా పోయి అటు ఇటు పొడుగ్గా పోయి.
మా ప్రసన్న అట్లా
గుడ్డ క్లాత్ లాగపోయే కదా, కింద చిమ్ముంది కానీ క్లాత్ లాగపోయి.
బాగానే.
అయిపోయినాక నువ్వేంది తీసేది? ఒక లడ్డు పట్టుకో చేతిలో. ఫైనల్గా అయితే లడ్డులు అయితే ముద్దలు చుట్టేదైతే మాత్రం అయిపోయింది. ఇంకా 7 కేజీలు వచ్చేసేసి దగ్గర దగ్గర 400 ముద్దలు అయితే వచ్చాయి. మోయిన మోయిన ముద్దల లడ్డులు అయితే కట్టాము. ఫైనల్లీ ఇగోండి బ్యాచ్ అంతా ఇదేనండి. ఇంకా అయితే మాత్రం లాస్ట్లో వచ్చేసి పూలు కట్టేది అయితే మాత్రం ఇంకో వీడియో ఉంది, రేపైతే అది అప్లోడ్ చేస్తాను. సరే మరి ఫ్రెండ్స్.